హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు, నూనె, ఉప్పు, పసుపు, గరం మసాలా, కారం. చేపలన్నిటిని కడిగేసుకుని ఉప్పు వేసుకుని తర్వాత దానికి ఉప్పు, కారం, మసాలా వేసి ఓ పక్కన పెట్టుకోవాలి చేపలకి. ఉల్లిపాయ ముక్కలు చేసాం కదా, అది మిక్సీలో పేస్ట్ చేసుకుని నూనె వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు పచ్చిమిరకాయ వేగిన తర్వాత చేపలు మనం పక్కన పెట్టుకున్నాం కదా, కారం అన్నీ కలిపి అవి వేయాలన్నమాట. వేసిన తర్వాత చింతపండు గుజ్జు తీసుకుని గట్టిగా కలపట్లేదు, నెమ్మది కలిపింది. ఆ గుజ్జు కాస్త అందులో వేయాలి. వడకపెడుతుంది. వడకపెట్టిన తర్వాత ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు ఆ చేపల్లోకి వేస్తుంది. అగో నెమ్మదిగా జస్ట్ అలా కదిపింది. కదిపి అలాగా మరగనించి దాంట్లోనే గరం మసాలా, కారం అన్నీ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. అగో అలా దగ్గరికి బాగా మరగాలన్నమాట. అలాగా చిక్కగా అవ్వాలి పులుసు అంతానే. చిక్కగా అయిన తర్వాత టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ.